గండికోట అంటే అటు పక్కన అనుకుందాం, పోనీ గండిపేట అంటే గండికోట, ఇట్లాంటి రకరకాలు ఉన్నాయి కదా.
హ్మ్. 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 అవును.
వీటిట్లలో కొన్ని పూర్తయినాయి, కొన్ని పూర్తి కావాల్సినవి ఉన్నాయి. బట్ అసలు సాగునీటి ప్రాజెక్టులు అంటూ సీరియస్గా తీసుకున్నోడు ఎవడంటే ఆంధ్రలో ప్రతి ఒక్కడికి తెలుసు ఎవరనేది.
హ్మ్.
ఆ తర్వాత దాన్ని కంప్లీట్ చేశారా పోనీ?
రాజశేఖర్ గారు. హ్మ్.
ఆ తర్వాత వచ్చారు కదా వీళ్ళు 5 ఏళ్ళు, ఏదన్నా పూర్తయిందా?
హ్మ్. అవును.
లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు రేపు పోలవరం పూర్తవుతుంది,
హ్మ్. అయిపోద్దా ఈ టర్మ్‌లో?
అయిపోతుంది ఖచ్చితంగా, ఎందుకంటే కేంద్రం సీరియస్గా తీసుకుంది కాబట్టి.
ఈవేళ టర్మ్‌లో? హ్మ్.
అది పూర్తయితే అది పోనీ రాష్ట్రందా వీళ్ళ ప్రభుత్వందా?
అవును. అవును. హ్మ్. హ్మ్.
కాదు, కానీ అది క్లెయిమ్ చేసుకుంటారు.
హ్మ్. అది జాతీయ ప్రాజెక్ట్ అది. ఖచ్చితంగా.
అది నడిచేది
హ్మ్. హ్మ్. కానీ పోలవరం విషయంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే కాస్తంత శరవేగంగా నిధులు కూడా విడుదలవ్వడం, ఆ నిర్వాసితులకు కూడా ఆ సెటిల్మెంట్లు చేయడం ఇవన్నీ ఇప్పుడే జరిగిందేమో. లాస్ట్ టైం జరగకపోవడానికి కూడా మరి కారణం ఏంటి?
ఖచ్చితంగా. అప్పట్లో ప్రాబ్లం ఏంటంటే ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది 2019లో, 2020లో ఆ డయాఫ్రమ్ వాళ్ళు కూలిపోయారు. కూలిపోయాక ఇంకేం చేస్తారు అక్కడ?
ఆ! అవును. హ్మ్.
ముందు అది కట్టాలి. అది కట్టాలి అంటే అప్పుడే కరోనా 2 years ఆ టైంలో అయిపోయింది.
హ్మ్. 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 అవును.
ఈలోపు ఏం చేశారు, అలా గేట్లు అవన్నీ కట్టేశారు. 6,000 కోట్ల పనులు అయినాయి jagan హయాంలో, మిగతా ఆగిపోయినాయి.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే ఈ డయాఫ్రమ్ వాళ్ళు కట్టకుండా ఇదేం కట్టలేరు. రెండవది, నిర్వాసితులు డబ్బులు కట్టకుండా డయాఫ్రమ్ వాళ్ళు కట్టి ఉపయోగం లేదు, అంటే మిగతాది ప్రాజెక్ట్ కట్టి ఉపయోగం లేదు.
ఆ! హ్మ్. ఆ! అవును.
ఇంకోటి 45 అడుగులు కట్టాల్సిందేనని jagan.
యెస్. అవును.